దేశవ్యాప్తంగా నిర్వహించే ఒక్కరోజు టోకెన్ సమ్మెను కార్మికులు, కర్షకులు విజయవంతం చేయాలని ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి కొర్మి రాజ్ కుమార్ పేర్కొన్నారు. సోమవారం ఎయిటింగ్లాండ్ కాలనీలో నిర్వహించిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. కార్మిక కర్షకులతో పాటు సింగరేణి కార్మికులు ఒక్కరోజు జరిగే టోకెన్ సమ్మెను విజయవంతం చేయాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం 17 డిమాండ్లను 4 కోడులుగా కుదించడం సరైన విధానం కాదని పేర్కొన్నారు. సింగరేణిలో నూతన కార్మిక వర్గం చేరుతున్న తరుణంలో కొత్త గనులను వెంటనే ఏర్పాటు చేయాలని ఆయన తెలిపారు. అలాగే డిస్మిస్ అయ్యి కార్మికులు 5 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క సంవత్సరమైనా 100 మస్టర్లు నిండి ఉండాలని, వారికి మరో అవకాశం కల్పించాలని కోరడం జరిగిందని తెలిపారు. మెడికల్కు సంబంధించిన సదరు కార్మికుని వద్ద మధ్యలో రుసుము వసూలు చేయడం సరైన విధానం కాదని, ఈ బాధ్యత పూర్తిగా కంపెనీ తీసుకొని వైద్యం నిర్వహించాలని డిమాండ్ చేశారు. మారుపేర్లకు సంబంధించిన అంశం త్వరలోనే కొలిక్కి వచ్చేలా చూడడం జరుగుతుందని తెలిపారు.
భారతదేశ వ్యాప్తంగా ఒక్కరోజు టోకెన్ సమ్మెను జయప్రదం చేయాలని సింగరేణి కార్మిక వర్గానికి ఏఐటీయూసీ పిలుపునిస్తూ ఉంది. ముఖ్యంగా అందులో సింగరేణికి సంబంధించిన డిమాండ్లు: ఒకటి, నూతన బొగ్గు బ్లాకులు; రెండవది, 4 లేబర్ కోడ్లను బేషరతుగా కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి; మూడవ అంశం, సొంత ఇంటి పథకాన్ని అమలు చేయాలి; నాలుగో అంశం, ఇన్కమ్ ట్యాక్స్ పేరు మీద పెర్క్స్ మీద రియంబర్స్మెంట్ను రిటర్న్ వర్కర్స్కు రిఫండ్ చేయాలి. ఇవి కాకుండా కేంద్రానికి సంబంధించి ఈరోజు 17 డిమాండ్లు ఉన్నాయి. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా ఈ 4 చట్టాల వల్ల కార్మిక వర్గానికి ఎలాంటి హక్కులు లేని పరిస్థితి రాబోతుంది. రాబోయే రోజుల్లో షార్ట్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ పేరు మీద, లేకపోతే 48 గంటలు నువ్వు చేయాలి కాబట్టి 4 రోజుల్లో కంప్లీట్ చేసే 48 గంటలు అనే పద్ధతి. అదేవిధంగా ఒక సంఘం పెట్టాలంటే 300 నుంచి 400 మంది మీరు ఉంటే తప్ప ఈరోజు సంఘం పెట్టుకోవడానికి వీల్లేదు. అదేవిధంగా ఎన్నికల్లో 51% వచ్చిన వాళ్ళతోనే నెగోషియేషన్ చేసే విధంగా, ఒక విధంగా కార్మికుడిని అకారణంగా చట్టం డిస్మిస్ చేస్తే డైరెక్ట్గా కోడ్ ఉంటే కోర్టులు అనుమతించవు తీసుకోవడానికి. అంటే నెగోషియేషన్, వీరు ఎవరైతే చర్చల ప్రక్రియ మేనేజ్మెంటు వర్సెస్ ట్రేడ్ యూనియన్తో మాట్లాడుకోవాలి, నెగోషియేషన్ చేసుకొని తప్ప పరిష్కారం అయ్యేటట్లేదు. ఇలాంటి కార్మికులకు సంబంధించి వాళ్ళ వేతనాలకు సంబంధించి వాళ్ళ పని పరిస్థితులకు సంబంధించిన పూర్తిగా బానిసత్వం వచ్చే విధంగా ఈరోజు ఆ 4 చట్టాలను కేంద్ర ప్రభుత్వం రూపొందించి యజమానులకు పూర్తి హక్కులను కల్పించే ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నది. అందుకనే యావత్తు భారతదేశ వ్యాప్తంగా జరిగే ఈ సమ్మెలో సింగరేణి బొగ్గని కార్మికులు, కోల్ ఇండియాలో కూడా కోల్ ఇండియా కార్మికులతో సహా భారతదేశంలో బొగ్గని కార్మికులు కూడా ఈ సమ్మెలో పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి సింగరేణి కార్మికులు ఇందులో సమ్మెలో సక్సెస్ చేయాల్సింది కోరుతా ఉన్నాం. అంతేకాకుండా యాజమాన్యాన్ని కూడా మేము చెప్తా ఉన్నాం, నూతన బొగ్గలు ఒకవైపు డిపెండ్ ఎంప్లాయ్మెంట్ కొనసాగుతూ ఉంది, మైన్స్ క్లోజ్ అవుతూ ఉంది. ఈరోజు నూతన బొగ్గలు రావట్లేదు, అవి రావడానికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా కార్మికులకు సంబంధించి ఈరోజు సొంత ఇంటి పథకాన్ని అమలు చేసేందుకు ఇప్పటికే మేము స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టినాం. ఈరోజు ఎంత ఖర్చైనా వెనకాడకుండా ప్రభుత్వాన్ని ఒప్పించైనా ఈరోజు మా వంతు ప్రయత్నం మేము రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి ఈ యొక్క సింగరేణి కార్మిక వర్గం ఈ తెలంగాణలో అతిపెద్ద పరిస్థితి.
ఈ కార్యక్రమంలో నాయకులు ఎల్ ప్రకాష్, వైవి రావు, రాజరత్నం, జిగురు రవీందర్, అన్నారావు, బుర్ర తిరుపతి, వెంకటేశం, లక్ష్మణ్, కుమారస్వామి, కొండ సత్యనారాయణ, భాస్కర్, గోలి రాజశేఖర్, మేరుగు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.